కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామం దళితవాడలో అగ్ని ప్రమాదానికి గురైన బాధిత కుటుంబాలను పరామర్శించిన బీసీ ఐక్య సంఘర్షణ సమితి కన్వీనర్ మరియు మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు కరెంట్ షార్ట్ సర్క్యుట్ తో ఆరు ఇల్లులు దగ్ధం. అగ్ని ప్రమాదంలో కాలిపోవడం చూసి కన్నీటితో ఉన్న వారిని చూసి చలించిపోయిన ఏపూరి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తన సొంత గ్రామం తన కుటుంబ సభ్యులతో సమానం, నేనెప్పుడూ మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఏపూరి సత్యనారాయణ, గోళ్ల సత్యనారాయణ, బైరాల నాగేశ్వరరావు, గణేష్ల చక్రబ, షేక్ సుబానీ, అలాగే చేనుబోయిన నాగేశ్వరరావు, తంగళ ఆనందరావు, కురళ్ల భద్రారావు మరియు చిన్నశంకర్లపూడి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దగా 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 ఉన్నా నువ్వు వెళ్ళరా.
రాజు.
ఇప్పుడు ఎవరమ్మా వెళ్ళరా. రాజు వెళ్ళరా.
తీస్తాం, వచ్చేది తీస్తాం. అంతే అంతే.
డబుల్ చేద్దాం, డబుల్ చేద్దాం. ఒకసారి.
ఈ బండ బాగా వెళ్ళిపోయింది. ఈ బండకి ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఇక్కడ ఉన్నాం.
చాలా లక్కీరా బాబు. ఇచ్చినవి కాదయ్యి, వాళ్ళు సొంతంగా ఏదో ఇచ్చి ఉండొచ్చు. గవర్నమెంట్ ద్వారా ఏమన్నా ఒక రూపాయి వచ్చింది అప్పటికి.
అమ్మా, ఇప్పుడు ఒకటి ఆలోచించి ఏలాలు ఇచ్చింది, బయట ఇచ్చింది, మేము ఓన్గా మేము ఇచ్చింది.
అయ్యేనండి మాకు పైగా ఇచ్చినవి ఏమీ లేవండి ఇంకా.
గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు మీకు ఇవ్వాలా?
ఇప్పుడు మనం ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు ఏదైనా ఉందంటే ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఇప్పుడు నేను చేసిన, నాగేశ్వరరావు చేసిన ఏదో మనం ఏదో కొద్ది గొప్ప సాయం చేస్తారు తప్ప ప్రభుత్వం ఉందో మీకు ఉన్న ఎంత కోల్పోయారు.
అదేనండి ఆ సాయమే.
గవర్నమెంట్ తక్షణమే మీకు మళ్ళీ ఇదే ప్లేసుల్లో ప్రభుత్వం పక్క ఇల్లు వాళ్ళే కట్టించి ఇవ్వాలి మనకు.
లేదండి,
అంటే మీ ఆర్థిక పరిస్థితిని, మీ దళిత కులస్తులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ ఇబ్బందుల్ని మీరు రెక్కాడితే
లేదండి, చేస్తాం అంటున్నారు.
లేదండి ఇంకా అంతే.
ఈ 10 రోజులు చూడండి, నెల చూడండి, మరి ఎంతవరకు ఎవరి దయ్య ఎలా ఉంటుందో చెప్పలేమండి. మరి ఎవరి దయ్య
అది అంటున్నారండి, మళ్ళీ అంటున్నారు ఎక్కడ అలా చేయలేదు, ఇది కాలిందని ఇంకో దిక్కున కాలుతుంది, అది కాలిందని ఇంకో దిక్కున కాలితే ఎంతమందికి చేసుకొస్తారో మీరు కట్టుకుండి మీ సొంత డబ్బులు ఏమన్నా ఉంటే మీరు అందాక చూసుకోండి, వెనకాల ఎప్పుడో ఉన్న కాడికి మరి ల్యాండ్లు పెడతాం వస్తాయని కొంతమంది అంటున్నారండి. అందులో తిరిగి మరి అది చెయ్యకపోతే ఇంక ఎవరి కాళ్ళు అలా జారిపోతే మేము ఏం చేయాలండి?
అది తప్పు, అది కరెక్ట్ కాదండి.
ఇంకా ఏదైనా తాగి సావాలండి. కుటుంబం రెండు కుటుంబాలు మేము ఇంక మరి
వద్దు బాధపడద్దమ్మా. నేను ఇప్పటికే బాధపడుతున్నాను. ఇంత భారీ విపత్తు జరిగింది, సరిగా నేను ఊళ్ళో లేని టైంలోనే జరిగింది. 4 రోజులు అయిపోయింది అప్పటికని చెప్పేసి రోజు అక్కడ ఉన్నాను. కానీ ఎప్పుడెప్పుడు ఊళ్ళోకి వచ్చేస్తానా చూద్దాం అనిపించి కుర్రోళ్ళందరూ ఫోన్ చేసి చెప్తున్నారు.
ఏదో ఒక ఆడబిడ్డ పెళ్లి చేసుకున్నామండి. వాళ్ళ పురుళ్ళు పున్నాలు గడిచి గడక అన్నాను పోయాం. ఏయో కొంత బాకీలు తీస్తున్నాయి అనిపోతే మళ్ళీ ఇది వచ్చి పడ్డదండి. ఏమో 10 రూపాయలతో 5 రూపాయలతో అయిపోతున్నాయి అని మరి చేసింది కాదండి.
ఇది ఎవ్వరో కావాలని చేసింది కాదు, అలాగని ఇది అంతే టైం అది. ఇంక ఈ టైంలో ఎవరు ఏం చేయలేము.
అది
కాబట్టి మీకు వచ్చి ఏమన్నా సరే సీనియర్ అంటున్నారు కాబట్టి ఈ మాట్లాడతారు సీఎం గారు.
అక్కడ నేను కదా
మొత్తం మేమే పడిపోయారు. మేము ఆ టైంలో వచ్చి మీకు కనిపించాం, మేము వెనక్కి వెళ్ళిపోయాం. ఇంకా అలా ఎక్కువ మంది వచ్చారు కదా జనం వాళ్ళ.
నాతో మంచి మిత్రుడు ఎర్రవారు అంటే నేను బయట ఉన్న హైదరాబాద్ నుండి వచ్చాక నేను ఏమన్నా ఉంటే నేను మాట్లాడతాను మంచి అంటే మా వాళ్ళు అందరూ నాకు అవసరం నాగేశ్వరరావు, మీరు ముందు అర్జెంట్గా వెళ్ళండి, వెళ్ళి కొంచెం వాళ్ళకి మాకు ధైర్యంగా ఉంటుంది.
వచ్చారండి. వచ్చి బట్టలు అవి తెచ్చారండి.
ముందు పులిపర్రాయలు గారు ఇల్లు కాలిపోయినప్పుడు మీరు అప్పుడు వచ్చి గిఫ్ట్ అది ఇచ్చారండి అబ్బాయి తీసి ధరగానే.
సింగర్ మేము వచ్చాం ఆ రోజు ఇక్కడ ఈ రేకుల చెట్టు ఆయనకి రేకుల చెట్టు ఆయనకి వచ్చాం ఆ రోజు వచ్చాం.
బట్టలు అవి తెచ్చి ఇచ్చారండి అలా.
అప్పటి నుంచి మా ఊరికి ఏదొచ్చినా మీరు బాగానే సహకారం చేస్తున్నారు.
అప్పని కూడా పాపం బండి సామాన్లు అన్నీ కూడా ఇంట్లో వదిలేసారు దూరంగానే.
ఇంకా అన్నీనండి, ఇంకా అన్నీనండి,
అన్నీ కలిపోయింది,
అవి వెళ్ళొచ్చారు
ఏం లేదండి. ఇంకా మీరు ఏమి ఇస్తారో వాయిస్లో.
ఇప్పుడు మీకు ఎంఆర్ఓ గారు వాళ్ళు చూశారు కదా ఆ రోజు, ఏమన్నా డబ్బులే కానీ ఏమైనా ప్రభుత్వం తరపున ఏమైనా సాయంగా నేను చేశారా ఇప్పుడు వరకు?
చూసారండి,
ఇప్పటికి అయ్యే
ఇచ్చారండి అలా. అంటే మళ్ళీ.
నష్టాన్ని అయితే ఎవరో కూడా పూడ్చలేనిది. మరి ఇటువంటి భారీ విపత్తు జరిగినప్పుడు ప్రభుత్వాలే ముందుకొచ్చి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. మరి అది వీళ్ళ ఆర్థిక పరిస్థితి, వీళ్ళ స్థితిగతులు కూడా మనం దగ్గరుండి మొత్తం మీడియా సోదరులు చూశారు, ప్రజలు, గ్రామ ప్రజలందరూ కూడా చూశారు. మరి ఇప్పుడు వీళ్ళు కూడా తీవ్ర మనస్తాపానికి గురై ఉన్నారు. మరి అందుచేత ఒక 10 రోజులు సమయం కావాలని చెప్పేసి అధికారులు కూడా అడిగారట. 10 రోజులు కాదు, 20 రోజులు సమయం తీసుకున్నా సరే బాధితులకు న్యాయం చేయాలా ప్రభుత్వ అధికారులు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. మరి జరగని పక్షంలో బాధితుల తరపున నేనే ముందుండి గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి బాధితులకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి బాధితులకి ఇల్లుగానే మంజూరు ప్రభుత్వం ద్వారా మంజూరు చేసినట్లయితే వాళ్ళు ఇల్లు నిర్మించుకునే సమయంలో వాళ్ళకి ఇంటికి అవసరమైన వాళ్ళ గ్రావెలో, మెట్టలో వగేరా ఏమైనా అవసరం అనుకుంటే నా వంతు కూడా వాళ్ళందరికీ సహకరిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. వెళ్ళొస్తున్నామ్మా, ఫోన్ చేయండి మీకు ఏమైనా అవసరం.